హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Uday Krishna Handlooms. ఇవాళ మన ఛానల్లో సాఫ్ట్ టిష్యూ శారీస్ అయితే చూపించబోతున్నామండి. శారీస్ చూడబోయే ముందు తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే శారీస్ చూద్దామండి. శారీస్ అయితే చాలా క్లాసీ లుక్లో చాలా బాగున్నాయండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా మనకి పేస్టల్ కలర్స్లో వచ్చాయి. చూడండి, గ్రీన్కి మనకి ఇలా సిల్వర్ జరీతో వర్క్ చేపించాము. టిష్యూ అంటే మనకి అసలు ఫాలింగ్ ఉండదని ఉంటుందండి. మనకి ఈ మెటీరియల్ అయితే ఫాలింగ్ అండి, ఫాలింగ్ ఉంటుంది. అలాగే ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గా ఉంటుందండి. మనకి రేట్ కూడా రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి శారీస్. మనకి రెండు వేల ఐదు వందలు ఉన్నాయండి. శ్రావణ మాసం స్పెషల్లో మనము రెండు వేలకే శారీస్ని అయితే ఇస్తున్నాము. చూడండి, బ్లౌజ్ కూడా ఇలా క్రేప్ క్లాత్లో వర్క్ చేపించాము. వర్క్ కూడా చూడండి చాలా హైఫై ఉందండి, చాలా నీట్గా ఉంది. చూడండి, ఈ శారీకి మనకి ఈ కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చింది. చాలా రిచ్గా ఉందండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇందులో రెండు డిజైన్స్ వచ్చాయండి. రెండు డిజైన్స్లో కూడా మీకు కలర్స్ చూపిస్తాను చూడండి. ఈ మోడల్లో పిస్తా గ్రీన్కి మనకి డార్క్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారండి బ్లౌజ్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. పర్పుల్కి వైలెట్ కలర్ బ్లౌజ్ అండి. చూడండి, యాష్ కలర్కి నేరేడ్ పండు కలర్ ఇచ్చారండి. చూడండి, చాలా క్లాసీ లుక్లో చాలా గ్రాండ్గా ఉంటాయండి శారీస్ అయితే. మస్టర్డ్ ఎల్లోకి ఇలా కాఫీ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. నెక్స్ట్ కలర్ అండి, చూడండి, లైట్ బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్ ఇచ్చారు బ్లౌజు. అన్నీ కూడా మనకి లైట్ కలర్స్లో ఇలా పేస్టల్ కలర్స్లో వచ్చాయండి శారీస్ అయితే. ఫ్యాబ్రిక్ మనకి సాఫ్ట్ ఉంటుంది, అలాగే ఫాలింగ్ ఉంటుంది. టిష్యూ అంటే మనకి రఫ్గా ఉంటుంది, ఫాలింగ్ ఉండదు అనుకుంటారండి. ఫ్యాబ్రిక్ అయితే ఈ శారీ ఇలా సాఫ్ట్గా చేయించాం చూడండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇది ఒక డిజైన్, ఇది వేరే డిజైన్ అండి. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్లోనే వచ్చాయి. చూడండి, కలర్స్ అయితే చాలా వచ్చాయండి. శారీస్ నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు శారీస్ని అయితే బుక్ చేసుకోవచ్చండి.
చూసారు కదండి, శారీస్ అన్నీ కూడా మనకి చాలా చాలా గ్రాండ్గా ఉన్నాయి. శారీస్ అయితే కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు బుక్ చేసుకోవాలనుకుంటే కలర్స్ కూడా వెంట వెంటనే బుక్ చేసుకోండి, చాలా ఎక్కువ ఉన్నాయి కలర్స్ కూడా. ఈ సాఫ్ట్ టిష్యూ అనేది ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉందండి. టిష్యూ అంటే ఫాలింగ్ ఉండదు అనుకుంటారు, కానీ ఈ ఫ్యాబ్రిక్ అయితే ఫాలింగ్ ఉందండి. మనకి ఈ శారీస్ రేట్ కూడా వచ్చేసి మనకి మామూలుగా అయితే రెండు వేల ఐదు వందలు ఉన్నాయండి. మనకి శ్రావణ మాసం స్పెషల్లో మనం ఇది రెండు వేలకే ఇస్తున్నాము. తొందరగా నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఈ టిష్యూ శారీస్ అన్నీ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయండి. వెంట వెంటనే బుక్ చేసుకోండి. శారీస్ అయితే వెంట వెంటనే అయిపోతున్నాయి కూడా. మనకి శారీస్ అయితే రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. పెట్టుబడులకి ఇవి బా మా దగ్గర చాలా బాగా సేలింగ్ ఉంది. మేము హోల్సేల్గా కూడా మేము శారీస్ని సేల్ చేస్తామండి. చూశారు కదండి శారీస్. శారీస్ నచ్చితే వెంటనే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.